Hi friends, welcome back to my channel Pallavi Shiva. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ ఆడి కృతిక శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాస ఆడి కృతిక విశేషాల గురించి తెలుసుకుందాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతం గురించి కూడా తెలుసుకుందాం. తమిళ క్యాలెండర్లో ఆది మాసం జూలై మధ్య నుండి ఆగస్టు మధ్య వరకు వివిధ ఆధ్యాత్మిక మరియు మతపరమైన కార్యక్రమాలలో నిండి ఉంది. ఈ మాసం వేసవి కాలం ప్రారంభమవుతుంది మరియు సూర్యుడు దక్షిణ దిశ వైపు కదలడం ప్రారంభిస్తాడు. కృతికా నక్షత్రం 27 నక్షత్రాలలో మూడవది. తమిళ నెల ఆదిలో ఈ నక్షత్రం పాలించే రోజున ఆది కృతికైగా పూజిస్తారు. మురుగ భగవానుడికి అనుకూలమైన నక్షత్రం కృతిక కాబట్టి ఈ రోజు చాలా పవిత్రమైనదిగా మరియు సుబ్రహ్మణ్య స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఉత్తమ సమయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆది మాసం సంవత్సరం ద్వితీయార్ధంలో వస్తుంది. దీనిని దక్షిణాయన అని పిలుస్తారు. దక్షిణ అంటే దక్షిణం మరియు ఆయన అంటే ప్రయాణం. సూర్యుడు ఉత్తరం నుండి దక్షిణ అర్ధగోళానికి మారినప్పుడు. అందువల్ల ఆది మాసం మొత్తం దేవతలు మరియు దేవతలకు ప్రత్యేక ప్రార్థనలు మరియు పూజల కోసం అనువైనది. ఈ ఆడి కృతిక పూజ చేసుకోవాలనుకున్న వారు ముందు రోజు బ్రహ్మచర్యం పాటించాలి. ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి స్వామికి పూజ చేసుకోవాలి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామికి చలివిడితో దీపపు కుందలు చేసి ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోజున తెల్ల నువ్వులు మరియు బెల్లం కలిపిన చిమ్మిలి, వడపప్పు, పచ్చిపాలు, అరటిపళ్ళు స్వామికి నైవేద్యంగా పెట్టాలి. వీలైన వారు పాలు, పండ్లు తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు. లేదా ఆరోగ్యరీత్యా ఉపవాసం ఉండలేని వాళ్ళు పూజ చేసిన తర్వాత స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి భోంచేయచ్చు. భక్తులు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి తమ మొక్కులు చెల్లించుకోవడానికి కావడలను కడతారు. సాధారణంగా పాల కావళ్ళను తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పిస్తారు. కానీ ఈ కావళ్ళు రకరకాలుగా ఉంటాయి. భక్తులు మొక్కిన దాన్ని బట్టి, వాళ్ళ స్తోమతను బట్టి ఈ కావళ్ళు ఉంటాయి. రకరకాల కావళ్ళు దేవుడికి సమర్పిస్తారు. అందులో పాల కావిళ్ళు, పెరుగు కావెడలు, నెయ్యి కావెళ్ళు, తేనె కావెళ్ళు, పుష్ప కావెళ్ళు, పంచదార కావెళ్ళు, చందన కావెళ్ళు, కొబ్బరి నీళ్ళ కావెళ్ళు, కుంకుమ కావెళ్ళు, భస్మ కావెళ్ళు, ఇలా చాలా రకాల కావెళ్లను దేవుడికి సమర్పించుకుంటారు. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. దేవుళ్ళు మానవ రూపం ఎత్తుతున్నారంటే వాళ్ళకి ఏదో ఒక కారణం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా కారణ జన్ముడే. తారకాసురుడు అని ఒక రాక్షసును సంహరించడం కోసమే సుబ్రహ్మణ్య స్వామి జన్మిస్తాడు. ఆయన వృత్తాంతం ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి అనే పేరు మీరు ఎప్పుడూ విని ఉంటారు. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడు. ఆయననే భక్తులు కుమారస్వామి అని, కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, మురుగన్ అని, శరవణుడు అని, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటాడు. ఈయన వాహనం నెమలి. స్కంద పురాణంలో ఆయన గాథ వివరంగా ఉంటుంది. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రునిగా పార్వతీ పరమేశ్వర్లు స్వీకరించారు. సుబ్రహ్మణ్య స్వామిని కొలిచే పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి.
ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజు జరుపుకుంటారు. శూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురుడు అనే రాక్షసులు లోకకంటకులై దేవతలను, మానవులను బాధిస్తున్నారు. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు శివుడికి పుట్టే సంతానమే తారకాసురుని చావుకి కారణమవుతుంది అన్నాడు. సతీదేవి చనిపోయి వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్ళీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలు ఎంతో కష్టాలు పడి శివపార్వతులకు పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవతలందరూ పరమేశ్వరుని ఇంటి ముందు నిలబడి పెద్ద పెట్టున ప్రార్థిస్తూ పిలిచారు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రులోకి ప్రవేశపెడతాడు. అగ్నిహోత్రుడు తేజస్సును భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపులోకి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ హఠాత్ ఘటనకు బెంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుని గురించి ప్రార్థన చేశారు దేవతలందరూ. అంతటా మహేశ్వరుడు బయటకు వచ్చాడు. తమ కష్టం చెప్పారు దేవతలు. అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చాడు శివుడు. శివుడు చెప్పినట్టే చేశాడు. వాళ్ళకి సమస్య తప్పింది. కానీ మరొక వైపు అగ్ని పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సమయంలో వాళ్ళ మందిరంలోకి ప్రవేశించినందువల్ల అతనికి వాంతి చేసుకోవడం సాధ్యం కాలేదు. వైపు ముఖం పెట్టి చూశాడు శివుడి వైపు. శివుడు నారదుడిని చూశాడు. అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర, శీతాకాలం వేకువజాములో చన్నీటి స్నానం చేసే ఆడవాళ్లకు నీయందున్న శివతేజస్సును అందించు అని సలహా ఇచ్చాడు. ప్రయత్నంలో పట్టాడు అగ్ని. సప్త ఋషుల భార్యలు ఉదయాన్నే చన్నీటి స్నానం చేసేవారు. ఎప్పటిలాగే ఒకరోజు స్నానం చేస్తుండగా ఆ రోజు గంగలో విపరీతమైన చలి పుట్టింది. చలి కాచుకోవాలని అగ్ని వెలిగించారు. అరుంధతి వాళ్ళతో అగ్నిని వెలిగించవద్దని చెప్పినా వాళ్ళు వినలేదు. అరుంధతిని తిరస్కరించి మహిళామణులంతా మంట పెట్టుకొని చలి కాచుకోసాగారు. అదే సమయం అనుకున్న అగ్ని తనలో ఉన్న శివ తేజస్సును ఆ ఆరుగురు మహర్షి స్త్రీలలోకి తన ఒంట్లో ఉన్న తేజస్సును పంపించాడు. శివుడి తేజస్సు అలా వేడి రూపంలో ఆ 6 మంది మహర్షుల భార్యల శరీరాల్లోకి వెళ్ళిపోయాయి. లోపల పడడమే ఆలస్యంగా గర్భవతులయ్యారు ఆ కృతికలు. ఋషులు వాళ్ళని అనుమానించి ఇళ్ళ నుంచి తరిమేశారు. భర్తలకు దూరంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దానిని హిమపర్వతాలలోని కైలాస శిఖరాన వదిలేశారు ఆ కృతికలు. హిమవంతుడు ఆ మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడు అతి కష్టం మీద ఎత్తుకు వెళ్ళి గంగ కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ. కానీ శివ వీర్యదానంతో ఆమెకు కూడా వేరెక్కిపోయింది. తన కెరటాలతో దానిని తీరానికి లాక్కొని పోయి రేళ్ల పొదల నడుమునకు చేర్చింది. అలా 6 స్థానాలలో పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథి నాడు కుమారునిగా పరిణమించింది. ఇది కుమారస్వామి జననం కథ. 6 మంది కృతికలు మోసారు కాబట్టి ఈయనని షణ్ముఖుడయ్యాడు. సుబ్రహ్మణ్యస్వామి షష్ఠి నాడు పుట్టాడు. ఆ రోజు ఆయన్ని పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తీరుతాయని భక్తుల నమ్మకం. వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.